నమస్కారాలు. ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అనే ఒక నినాదంతో ఈ సంవత్సరం బహుజన బతుకమ్మ మన ముందుకొచ్చింది. ప్రతి సంవత్సరం ఏదో ఒక నినాదంతో ముందుకొస్తున్న బహుజన బతుకమ్మ రెండు వేల పది నుంచి మొదలు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏదో ఒక నినాదం ప్రజల్లో చైతన్యపరిచే నినాదమే తప్ప ప్రజల యొక్క వాళ్ళ యొక్క ప్రకృతిని ఏ విధంగా ప్రేమిస్తారు, ప్రకృతిని ప్రేమించే వాళ్ళందరూ కూడా ప్రజలు ఆ ప్రకృతిని ఒక దైవంగానే భావిస్తారు. అలాంటి ప్రకృతిని దైవంగా భావిస్తున్నాం కాబట్టి ఈరోజు భూమిని తన చేతుల్లో లేకుండా ఒక కార్పొరేట్ చేతుల్లోకి తీసుకెళ్ళిన ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే పాలన కొనసాగిస్తున్నాయో ఆ పాలనకు మనందరం కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ఈ భూమిని నమ్ముకొని ఈ ప్రకృతిని నమ్ముకునేది మనం, కానీ ఈ భూమిని ఈ ప్రకృతిని అమ్ముకునేది కార్పొరేట్ సంస్థలు, ఆ పాలక వర్గాలు. కాబట్టి ఖచ్చితంగా పాలక వర్గాల పక్షాన ఎప్పుడు కూడా ఒక ద్వంద్వనీతి ఉంటుంది. ఆ ద్వంద్వనీతిని మనం పసిగట్టనంతసేపు, ప్రజలు చైతన్యం చేయనంతసేపు ఉద్యమాలు నిర్మితమై ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు నిర్మించాలి. ఖచ్చితంగా ప్రజల కోసమే ఈ పాట. ఖచ్చితంగా బహుజన బతుకమ్మ అంటేనే ఒక మనం ఒక చిన్నప్పుడు పూల పండుగ చేసుకునేటం అనే ఒక పద్ధతులు ఉండే, అక్కడక్కడ పూల పండుగ చేసుకున్నాం, బతుకమ్మలు ఆడుకున్నాం అనే పద్ధతులు ఉండే. కానీ అప్పుడు ఒక ఉత్సవం. ఇప్పుడు అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో డీజేలు పెట్టి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున డీజేలు పెట్టి ఒక ఉద్యమ రూపం తీసుకొచ్చారు. కానీ అది ఉద్యమ రూపం తీసుకొచ్చారు, కానీ ప్రజలు దాన్ని స్వీకరించే విధానంలో ఒక వర్గాల చేతిలో ఒక బతుకమ్మ వెళ్ళింది. ఏదైతే శ్రామిక వర్గాల చేతిలో బతుకమ్మ ఉంటుంది, కానీ ఒక వర్గం చేతిలో ఒక బతుకమ్మ బదలాయింపబడింది. అది ఓటు రూపంలో వెళ్ళింది. కానీ చరిత్రలో ఎప్పుడు కూడా చరిత్రను ఎవరు చెరిపేసిన చెరగదు. కాబట్టి ఈ చరిత్రలో బహుజన బతుకమ్మ నిలిచింది. ఖచ్చితంగా ఈ బహుజన బతుకమ్మను ఆదరిద్దాం. ఖచ్చితంగా ఇది ఉత్సవం కాదు, ఉద్యమంలో ముందుకు తీసుకెళ్దాం, ప్రజా ఉద్యమాలు నిర్మిద్దాం. అదేవిధంగా ఈ దేశ ఖనిజ సంపదను, ఈ దేశ భవిష్యత్తును భవిష్యత్ తరాలకు అందించాలంటే ఈ దేశ ఖనిజ సంపదను అమ్ముకుంటున్న పాలక వర్గాలను ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు అనేక ఈ దేశంలో ఉన్న ఖనిజ సంపదను మైనింగ్ను మైనింగ్ మాఫియాలా తయారైంది. బడా కార్పొరేట్ సంస్థలకు, ఆదాని సంస్థలకు ఈరోజు ఈ మైనింగ్ను అప్పజెపుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనందరం వ్యతిరేకిద్దాం. సార్ ఇందాక చెప్పినట్టు ఈ యొక్క పాటలోనే ఒక ఉద్యమం ఉంది. ఆ పాటను ఒక ఉద్యమంగా తీసుకుందాం. ఏదో డీజే డాన్సులు పెట్టి దాండి ఆటలాడి డాక్టర్ దాండి అని, ఇప్పుడు కొత్తగా హైదరాబాద్లో డాక్టర్ దాండి అని, కార్పొరేట్ దాండి అని, హైటెక్ దాండి అని కొన్ని కొన్ని దాండియాలు వచ్చినాయి. ఇది దాండియా సంస్కృతి కాదు. ఈ తెలంగాణ అస్తిత్వం ఒక ఉద్యమాలకు నిదర్శనం ఉన్నది. ఈ ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక బతుకమ్మ బతుకునిద్దాం, ఈ భావిత తరాలకు మనం ఒక వెలుగునిద్దామనే అంశంతో ముందుకెళ్తూ ప్రతి నినాదం వెనక ఏదో ఒక చైతన్యం చేసే, ప్రజల్లో చైతన్యం చేసే అంశమే ముందుకెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా బహుజన బతుకమ్మను ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్దాం. ప్రజల్లో చైతన్యం చేసే విధంగా ఈ తెలంగాణ ప్రజల ప్రజల చైతన్యపరచడం అంటే తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే తెలంగాణ ఉద్యమం వరకు కూడా ప్రజల్లో చైతన్యపరిచింది. ఏ ఎజెండా అయితే మనకు ఉద్యమాలు నేర్పాయో ఆ ఎజెండా దిశగా మనం ముందుకు తీసుకెళ్దాం అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.